ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి దివ్య పూజ విధానము. సంతోషము, శాంతి, శ్రేయస్సు మరియు కీర్తి కోసము ఈ అద్భుతమైన పూజ. చాలామంది భక్తులు ఈ పూజ చేసి తమ కోరికలను తీర్చుకుంటున్నారు. శ్రీ సాయిబాబా ఎప్పుడు చెప్తూ ఉంటారు, ప్రార్థన వల్ల గొప్ప ఫలితాలు లభిస్తాయని. మీ నమ్మకం ఎంత బలంగా ఉంటే అంత అన్ని ఫలితాలు పొందుతారు. కష్టాలు మరియు సందేహాలు చివరకు మనపై నిజమైన విశ్వాసాన్ని తెస్తాయి. ప్రతి ఒక్కరూ జీవితంలో చాలా పోరాటాలను ఎదుర్కొనవలసి ఉంటుంది. మనం బాబాపై దృఢ విశ్వాసం కలిగి భక్తితో ప్రార్థిస్తే మంచి ఫలితాలు పొందుతారు. కొందరు సాయి భగవంతుని భక్తుడ భక్తుడని అంటారు, కొందరు ఆయన్నే భగవంతుడని అంటారు. తన భక్తులకు సహాయం చేయడానికి మానవ రూపంలో వచ్చి షిరిడిని తన నివాసంగా చేసుకున్న ప్రభువు ఆయన. ఇప్పుడు కూడా ఆయన లీలలు భక్తులు అనుభవిస్తున్నారు. బాబాను విశ్వసించే వారికి మరియు అతని పట్ల భక్తి ఉన్న వారికి జీవితంలో ఎటువంటి సమస్యలు ఉండవు. సాయిబాబా వారిని ఎప్పు ఎల్లప్పుడూ చూసుకుంటారు. బాబా పట్ల నిజమైన భక్తి ఉన్నవారు జీవితంలో అన్ని రకాల ఆనందాలను పొందుతారు. సాయి లీలలు గొప్పవి. ఆయన తన భక్తులలో ప్రతి ఒక్కరి కోరికలను తీరుస్తాడు. మనం సాయిబాబా చాలా దయ మరియు ప్రేమ గలవాడు. శ్రీ సాయి దివ్య పూజ విధానము. ఈ దివ్య పూజను గురువారం నాడు చెయ్యాలి. ఐదు లేదా ఏడు లేదా పదకొండు లేదా ఇరవై ఒకటి గురువారాలు దివ్య పూజ చేయాలని ప్రతి ప్రతిజ్ఞ చేసుకోవాలి. పురుషులు, స్త్రీలు మరియు పిల్లలు ఈ పూజ చేయవచ్చు. ఏ మతానికి చెందిన వారైనా, ఏ కులం వారైనా ఈ పూజ చేయవచ్చు. ఈ పూజను బాబాపై పూర్తి భక్తి మరియు విశ్వాసంతో చెయ్యాలి. ఈ దివ్య పూజ చేసేటప్పుడు ఉపవాసం ఉండకండి. ఎవరు ఉపవాసం ఉండడం బాబాకి ఇష్టం ఉండదు. ఇది నిజంగా గొప్ప మరియు అద్భుత పూజ. ఈ దివ్య పూజ చేసే ముందు మీ అరచేతి పరిమాణంలో ఒక తెల్లటి గుడ్డను తీసుకోండి. పసుపు నీళ్ళతో వేసి ముందు రోజు ఆరబెట్టండి. మీరు పూజ ప్రారంభించే గురువారం నాడు మీ మందిరంలోని కొత్త గుడ్డ ముక్కపై బాబా విగ్రహము లేదా ఫోటో ఉంచండి. బాబాకు చందనం తిలకం పెట్టండి. మీ భక్తి, శ్రద్ధ మరియు ఆర్థిక సామర్థ్యానికి అనుగుణంగా సువాసన గల పూలమాలను తయారు చేసి బాబాకు వెయ్యండి. నెయ్యితో దీపాలు సమర్పించండి. అగరబత్తి మరియు ధూపమును అందించండి. ఈ పూజ చేసేటప్పుడు గణేష్ విగ్రహం లేదా ఫోటో లేదా మరి ఏ ఇతర దేవుళ్ళ ఫోటోలైనా బాబాతో పాటు ఉంచుకోండి. బాబా ముందు దివ్య పూజ కోసం అన్ని సిద్ధంగా ఉంచిన తర్వాత పసుపు గుడ్డలో ఒక రూపాయి లేదా రెండు రూపాయల నాణెం వేసి కట్టాలి. మీ కోరికను బాబాకు చెప్పాలి. మరియు ఐదు లేదా ఏడు లేదా పదకొండు ఇరవై ఒక వారాలు పూజ చేయడానికి సంకల్పం చేయాలి. దీన్ని బాబా పక్కన ఉంచండి. మీరు పూజ ప్రారంభించే మొదటి గురువారం నాడు మాత్రమే వస్త్రంలో రూపాయి కట్టాలి.
పూజ కోసం కొన్ని పువ్వులను ఉంచండి. సాయికి నమస్కారం చేసి బాబాకు పువ్వులు, పూల రేఖలను ఉంచేటప్పుడు అష్టోత్తరం చెప్పండి. అప్పుడు ఇక్కడ ఇచ్చిన ఆరు కథలు కూడా చదవాలి. తర్వాత బాబా పాటలు పాడండి, లేదా బాబాను ధ్యానించండి, లేదా బాబా ఓం సాయినాథాయ నమః అని నూట ఒక్కసార్లు చదివినా సరిపోతుంది. హారతి ఇచ్చి ప్రసాదం కోసం కిచిడిని తయారు చేసి బాబాకు సమర్పించండి. మీరు చేస్తానన్న ప్రతిజ్ఞ చేసిన వారాల సంఖ్య పూర్తి చేసిన తర్వాత మీరు ఉద్యాపన చేయాలి. స్త్రీలు, పురుషులు లేదా పిల్లలు మీ ఇంటికి వీలైన ఎక్కువ మందిని పిలిచి వారికి కిచిడిని ప్రసాదంగా ఇవ్వండి. మరియు మరియు సాయి దివ్య పూజ పుస్తకాలను పంచిపెట్టండి. మీ కోరిక ప్రకారం మీరు ఐదు, పదకొండు, ఇరవై ఒకటి, యాభై ఒకటి, నూట ఒకటి మీ స్తోమతను బట్టి ఈ పుస్తకాలను పంపిణీ చేయవచ్చు. ఈ దివ్య పూజ పుస్తకము సాయి అద్భుతం మరియు కీర్తిని ప్రచారం చేస్తుంది. ఈ పుస్తకాలను ఏ సంఖ్యలోనైనా పంపిణీ చేయవచ్చు. మీరు ఎంత ఎక్కువ పుస్తకాలను పంపిణీ చేయగలిగితే అంత మంచి ఆశీర్వాదాలు మీకు లభిస్తాయి. మీరు ప్రతిజ్ఞ చేసిన దివ్య పూజ పూర్తి చేసిన తర్వాత మీరు ప్రతి చేసిన తర్వాత మళ్ళీ ఐదు లేదా పదకొండు లేదా ఇరవై ఒక వారాలు కొన్ని కారణాల వల్ల మీరు ఒక నిర్దిష్ట గురువారం చే పూజ చేయలేకపోతే వచ్చే గురువారం చేయండి. మీరు ప్రతిజ్ఞ చేసిన గురువారాల సంఖ్యను పూర్తి చేశారని అనుకున్నాక మీ ఇంట్లో మాత్రమే పూజ చేయండి. సాయి దివ్య పూజ ప్రారంభం మొదట అష్టోత్తరమైన చదువుకోవచ్చు, లేదా అంటే నూట ఒక సాయి ఓం సాయినాథాయ నామాలైనా చదువుకోవచ్చు. సాయి లీలల ఆరు కథలు. మొదటి కథ, బాబా కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయడంలో సహాయం చేస్తారు. ఒకరోజు నేను ఆఫీస్ నుండి వచ్చి టేకేర్ నుండి నా బిడ్డను తీసుకుని ఇంటికి వచ్చాను. నా పొరుగు మహిళ వచ్చి, అక్క నేను మీతో మాట్లాడగలనని ప్లీజ్ అని చెప్పింది. ఆమె విచారంగా చూసింది. నేను ఆమె పట్ల చెడుగా భావించాను. తప్పకుండా లోపలికి వచ్చి కూర్చో అన్నాను. ఏం జరిగింది, నువ్వు ఎందుకు విచారంగా ఉన్నావో చెప్పు, బాబా దయతో నేను మీకు వీలైనంత సహాయం చేస్తాను. అక్క, నేను ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాను, నేను నిజంగా చెడ్డ స్థితిలో ఉన్నాను అని ఆమె అన్నారు. ఏం చెప్పాలో తోచలేదు. అది పెద్ద తప్పుగా భావించాను. నేను నా చిన్న పిల్లవాడిని చిన్నపిల్లవాడికి తినడానికి ఏదైనా ఇచ్చి టీ పెట్టుకొని నేను ఆమె దగ్గరికి వెళ్ళి ఏం జరిగిందని అడిగాను. ఆమె చెప్పింది, నేను మా ఇంటికి మా ఇంటిని వదిలి నా తల్లిదండ్రుల ఇంటికి వెళ్తున్నాను. నేను దానికి దాన్ని దాని బాధ భరి ఇక బాధ భరించలేకపోతున్నాను. నేను దాన్ని ఇంకా భరించలేను. నా గుండెలో రంధ్రం ఉంది మరియు ఒత్తిడిని భరించలేను. ఏం జరిగిందో వివరంగా చెప్పమని చెప్పాను. నేను ఆందోళన చెందాను మరియు ఆమె నిర్ణయం తప్పు అని భావించాను, ఎందుకంటే ఆమెకు మూడు సంవత్సరాల అమ్మాయి ఉంది మరియు గర్భవతి కూడా. ఆమె చెప్పింది, డాక్టర్ పాప పాపను స్కాన్ చేసి అది ఆడపిల్ల అని ఇంట్లో అందరూ అబ్బాయి కావాలని చెప్తున్నారు మరియు వారు నాతో చెడుగా మాట్లాడుతున్నారు. ఒకవైపు నా భర్త వ్యాపారం సరిగా జరగకపోవడంతో ఒత్తిడికి గురవుతున్నాడు. వీటన్నింటినీ నేను ఇంకా భరించలేను. నేను నా మాట విన్ నేను అన్నాను, నా మాట వింటావా అన్నాను. అక్క, నువ్వు ఎప్పుడు చెప్తే అది ఏది చెప్తే అది వింటాను, చెప్పు అన్నది. అప్పుడు నేను ఆమెకు ఈ రోజు బుధవారం అని చెప్పాను. చిన్న రుమాలు కొత్తది తీసుకొని పసుపు నీళ్ళతో ముంచి ఆరబెట్టాలి. రేపు ఉదయం అందులో ఒక రూపాయి నాణెం వేసి బాబా ముందు కూర్చోవాలి. మరియు మీ కోరికను చెప్పి దాన్ని కట్టి పూజా మందిరంలో ఉంచి బాబాకు అష్టోత్తరము, పువ్వులు, ధూపం మరియు దీపాలతో ప్రార్థించాలి. కిచిడిని నైవేద్యంగా సమర్పించాలి. నువ్వు చెప్పినట్లే చేస్తానని చెప్పి ప్రశాంతంగా ఇంటికి వెళ్ళిపోయింది. మరుసటి రోజు సాయంత్రం నేను ఆమెను పిలవడానికి వెళ్ళాను. నేను కొన్ని నిమిషాల్లో మీ ఇంటికి వస్తానని చెప్పింది. కొన్ని నిమిషాల తర్వాత ఆమె ఇంటి ఆమె ఇంటికి వచ్చి వచ్చి వివరించింది. బాబా నా ప్రార్థనలు ప్రార్థనలకు సమాధానం ఇచ్చారు. అతను ఒక అద్భుతం చేశాడు. ఈరోజు మళ్ళీ మా అత్తగారు నన్ను డాక్టర్ వద్దకు తీసుకెళ్లారు. డాక్టర్ చెప్పారు, ఇంకో స్కాన్ చెయ్యాలని చెప్పారు. కానీ కొద్దిసేపటికి క్లినిక్లో కరెంట్ పోయింది. సరిగ్గా చదవలేదు. డాక్టర్ నన్ను మరియు మా అత్తగారిని హాస్పిటల్కి తీసుకెళ్ళి స్కాన్ చేసి ఆఖరి స్కాన్ తప్పు అని నేను మా నేను నేనే అని మాకు తెలియ బాబే అని మాకు తెలియజేశాడు. ఒక అబ్బాయి పుట్టబోతున్నాడు. ఇంట్లో అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను. తర్వాత వారికి ఆరోగ్యకరమైన అబ్బాయి పుట్టాడు మరియు ఇద్దరు పిల్లలతో సంతోషంగా జీవించారు. ఆమె భర్త వ్యాపారం మెరుగుపడింది. వారు బాగా డబ్బు సంపాదించారు మరియు కారు కూడా తెచ్చుకున్నారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజయోగి రాజ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజుకి జై. రెండవ కథ. బాహ మద్య వ్యసనాన్ని వదిలించుకోవడానికి సహాయపడుతుంది శకుంతలాబాయి. నా ఇంట్లో పని మనిషిగా పనిచేసింది. ఆమె రెండు మూడు ఇండ్లల్లో పనిచేసేది మరియు మంచి స్వభావం కలిగి ఉంది. ఆమెకు పద్దెనిమిది ఏళ్ళ కుమార్తె ఉంది. ఆమె కొన్ని ఇండ్లల్లో శకుంతలతో కలిసి పనిచేసింది. ఆమె భర్త మద్యానికి బానిస. అతను మంచి ఎలక్ట్రీషియన్, కానీ ఎప్పుడు పని చెయ్యరు. అతను ఎప్పుడు పని చెయ్యలేదు మరియు ఆమె డబ్బులు తీసుకుంటాడు మరియు మద్యం కోసం ఖర్చు చేస్తాడు. ఆమె ఎప్పుడు నేను బాబాను ప్రార్థించడం చూసింది. మరి ఒకరోజు ఆమె తన సమస్యలన్నీ నాతో చెప్పి పూజను సూచించమని కోరింది. ఆదివారం నాడు మా ఇంట్లో సాయి భజన పూజ ఉన్నది, అతన్ని తీసుకురండి, ప్రసాదం విభూతి తీసుకురా ప్రసాదం విభూతి ఇస్తానని చెప్పాను. నేను సూచించినట్లే ఆమె తీసుకొచ్చింది. వెంటనే ఆమె భర్త మద్యపానం మానేయడం మానేయడమే కాకుండా పనిచేయడం ప్రారంభించాడు మరియు తన జీతం శకుంతలకు ఇచ్చాడు. వాళ్ళ కూతురు పెళ్లి పెళ్లికి డబ్బు ఆదా చేశారు. మరుసటి సంవత్సరం మాత్రమే వారు తమ కుమార్తెకు మంచి అబ్బాయితో వివాహం చేశారు. ఇప్పుడు శకుంతల బాబాకు గొప్ప భక్తురాలు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజయోగి రాజా సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజుకి జై. మూడవ కథ.
మొదటి గురువారం రెండుసార్లు ఫలితాలు వచ్చాయి. నేను సంధ్యా యాదవ్ మరియు మరియు ఇండోర్లో హాస్టల్ హాస్టల్ నడుపుతున్నాను. మా నాన్నగారు శ్రీ సాయిబాబాకి గొప్ప భక్తుడు. నా సోదరి ఇండోర్కు సమీపంలోని బాద్నగర్లో నివసిస్తుంది. ఆమె కూడా శ్రీ సాయిబాబా భక్తురాలు. ఒకరోజు ఆమె నాకు ఫోన్ చేసి, అక్క, అనూప్ నగర్లోని ఇండోర్లో శ్రీమతి కె పద్మావతి నివసిస్తున్నారు. ఈరోజు ఆమె ఇంట్లో బాబా దర్బార్ చేస్తున్నారు. అక్కడ నుంచి బాబా దివ్య పూజ పుస్తకాలు తెచ్చి నాకు పంపండి. నేను శ్రీమతి కె పద్మావతి ఇంటికి వెళ్ళి బాబా దర్బార్కి హాజరయ్యాను. బాబా దివ్య పూజ గురించి కొన్ని పుస్తకాలు తీసుకున్నాను. నేను కొన్ని కాపీలను బాద్నగిర్లో నివసిస్తున్న మా చెల్లికి పంపాను. నేను నా కోసం ఒక కాపీని ఉంచుకున్నాను. ఐదు వారాలు పూజ చేస్తానని ప్రమాణం చేసి ఎంతో భక్తి శ్రద్ధలతో చేశాను. ప్రతి వారం నేను అనూప్ నగర్లోని సాయి దర్బార్కు వెళ్ళాను. మొదటి వారంలోనే నాకు ఫలితాలు వచ్చాయి. నా భర్త చాలా కాలం నుంచి పొందలేని కొంత డబ్బును పొందవలసి వచ్చింది. నా పూజ మొదటి వారం అతను ఎటువంటి ప్రయత్నం లేకుండానే తన డబ్బును తిరిగి పొందాడు. పూజలో మొదటి గురువారమే ఫలితం రావడంతో చాలా సంతోషించాను. నా చిన్న కూతురు ఈషా మహారాష్ట్రలో చదువుతుంది. ఒకరోజు రాత్రి ఎనిమిది గంటలకు ఆమె నాకు ఫోన్ చేసి చాలా టెన్షన్ పడింది. రేపు ఫలితాలు రానున్నాయని, కేవలం పదిహేడు శాతం మంది మాత్రమే ఉత్తీర్ణులు అవుతారని ఆమె తెలిపారు. ఆమె కోసం ప్రార్థించమని ఆమె నన్ను కోరింది. నేను ఆమె కోసం ప్రార్థన ప్రార్థ పూజి ప్రార్థిస్తానని ఆమెకు హామీ ఇచ్చాను. ఆ రోజు బుధవారం, మరుసటి రోజు గురువారం మరియు అది దివ్య పూజ కోసం ఐదో గురువారం. మళ్ళీ ఐదు వారాలు దివ్య పూజ చేస్తానని, నా కూతురికి మంచి ఫలితాలు వచ్చేలా శ్రీ సాయిబాబా అనుగ్రహిస్తారని ప్రమాణం చేశాను. ఆ రోజు మధ్యాహ్నం నాలుగు గంటలకు పాస్ అయ్యానంటూ సంతోషంగా ఫోన్ చేసింది ఈషా. నేను చాలా సంతోషించి ఐదు వారాలు పూజ చేశాను. మొదటి గురువారం రెండుసార్లు పూజలు చేసిన నా కోరికలు తీర్చినందుకు శ్రీ సాయిబాబాకి కృతజ్ఞతలు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజయోగి రాజా సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్ కి జై. నాలుగో కథ. బాబా దయతో భక్తుడు ఇల్లు కొన్నాడు. నేను వందనరావు. మేము బాల్గంజ్ మందసూర్లో నివసిస్తున్నాము. అద్దె ఇంట్లో ఉంటున్నాము. అందరిలాగే నేను సొంత ఇల్లు కొనాలనుకున్నాను. మేము అద్దెకు తీసుకున్న ఇల్లు కొనాలనుకుంటున్నాము. మన్సూర్లోని ఫారెస్ట్ కాలనీలో శ్రీ సాయి మందిరం ఉంది. నేను ఆ మందిరానికి తరచుగా వెళ్తుంటాను. అక్కడ నేను అనిల్ తివాచి అనే భక్తుని కలిశాను. ఇతర విషయంలో చర్చించినప్పుడు మా ఆర్థిక స్థితి అంత బాగలేదని, నేను సొంత ఇల్లు కొనలేనని చెప్పాను. అతడు షిరిడీ నుంచి తెచ్చిన శ్రీ సాయిబాబా విగ్రహాన్ని నాకు ఇచ్చాడు. అతను నాకు శ్రీ సాయి దివ్య పూజ పుస్తకాన్ని కూడా ఇచ్చాడు. మరియు పుస్తకంలో వారు వివరించిన విధంగా నేను ప్రార్థిస్తే శ్రీ సాయిబాబా తప్పకుండా నా కోరికను నెరవేరుస్తాడు. వెంటనే నేను ఏడు గురువారాలు పూజ చేస్తానని ప్రమాణం చేశాను. రెండు మూడు వారాల తర్వాత నేను మళ్ళీ ఆలయంలోకి తివాచి తివారిచిని కలిశాను. అతను నేను అవును అన్న అని అడిగాడు. పుస్తకం.
నువ్వు దివ్య పూజ ప్రారంభించావా? ఆ నేను అవును, కానీ నా కోరిక నెరవేరేలా కనిపించడం లేదు. పుస్తకంలో వివరించిన విధంగానే చేస్తున్నావా అని అడిగాడు. నేను అవును అన్నాను. కానీ నేను అష్టోత్తరం చదవడం లేదు, మీరు పుష్పాలతో అష్టోత్తరం చేయాలి అని చెప్పాడు. అప్పుడు బాబా మీ కోరికను తప్పకుండా తీరుస్తారు. అతను చెప్పినట్లుగా నేను మళ్ళీ ప్రార్థించి ప్రారంభించి భక్తితో ఏడు వారాలు పూజ చేశాను. ఏడవ వారం నాటికి మా పరిస్థితులు బాగానే ఉన్నాయి. మాకు కావలసిన డబ్బు వచ్చింది మరియు మేము నివసిస్తున్న ఇంటినే తీసుకున్నాము. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజయోగి రాజా సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్ కి జై. ఐదవ కథ. బాబా దయతో ఉద్యోగం వచ్చింది. నా పేరు సుమన్. నేను ఇండోర్లోని అస్తనాగంజ్లో నివసిస్తున్నాను. నా కొడుకు గౌరవ్ ఉజ్జయిన్లో ఎంబీఏ చేశాడు. అతను ఐసిఐసిఐ బ్యాంకులో క్యాంపస్ ప్లేస్మెంట్ పొందాడు. వారు అతనికి కళాశాల నుండి ఎనిమిది మంది విద్యార్థులు ఉద్యోగాలకు ఎంపిక చేసుకున్నారు. దానికి మేము చాలా సంతోషించాం. కానీ మాకు ఆరు నెలలుగా లెటర్ రాలేదు. అతనితో పాటు ఎంపికైన వారందరికీ లేఖ వచ్చింది. నేను గౌరవ్కి బాబాపై నమ్మకం ఉంచి శ్రీ సాయిబాబాను ప్రార్థించమని చెప్తూనే ఉన్నాను. ఒకరోజు దివ్య పూజ గురించి చెప్పాను. నేను ప్రమాణం చేసి ఐదు వారాలు దివ్య పూజ ప్రారంభించాను. గౌరవ్ కూడా ప్రమాణం చేసి పూజ ప్రారంభించాడు. డిసెంబర్ పదమూడు రెండు వేల ఐదున నాలుగు వారాలు పూజ చేసిన తర్వాత గౌరవ్ తన తన లెటర్ను పొంది ఉద్యోగంలో చేరాడు. ఈ విధంగా ఐదో వారం పూర్తి కాకముందే గౌరవ్ కోరికను శ్రీ సాయిబాబా తీర్చారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజయోగి రాజా సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్కి జై. ఆరో కథ. కోరికలు నెరవేరాయి. నేను శ్రీమతి పూజారిని పూజారిని నేను ఇండోర్లోని మాల్వా విజయనగర్లో నివసిస్తున్నాను. నా సోదరుల ఉద్యోగం కోసం పదకొండు వారాలు దివ్య పూజ చేస్తానని ప్రమాణం చేశాను. పదవ వారం నాటికి నా కోరిక నెరవేరింది మరియు నా సోదరుడికి మంచి ఉద్యోగం వచ్చింది. నేను శ్రీమతి రావు మరియు నేను వైభవ్ నగర్ నగర్ ఇండోర్లో నివసిస్తున్నాను. బాబా దివ్య పూజ గురించి తెలుసుకున్న వెంటనే నేను ఐదు వారాలు చేస్తానని ప్రమాణం చేశాను. రెండో వారంలోనే నా కోరిక తీరింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజయోగి రాజా సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్కి జై.